చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని ఊర్ల ఓబనపల్లి పంచాయతీ గట్టప్పనాయనపల్లి గ్రామానికి చెందిన శివాచారి అనే వ్యక్తికి పదకొండు ఎకరాల పొలం ఉంది అని ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డు తొలగించారని, కానీ నాకు రెండున్నర ఎకరాల పొలం మాత్రమే ఉందని, లేని భూమి ఉంది అని రేషన్ కార్డును తొలగించడం న్యాయం కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగిందని, అనంతరం కలెక్టర్ కుప్పం ఎంఆర్ఓ గారికి ఈ విషయమై ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వాలని కోరగా ఎంఆర్ఓ గారు వెంటనే ఎంక్వైరీ చేసి నాకు పదకొండు ఎకరాల పొలం లేదు అని అధికారులు పరిశీలించి రేషన్ కార్డు మంజూరు చేయొచ్చని తెలిపారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి న్యాయం జరగలేదని శివాచారి తెలిపారు. ఇకనైనా సంబంధిత అధికారులు తమపై దయవుంచి తగు న్యాయం చేయాలని ఆయన కోరారు.
జిల్లా కుప్పం మండలము ఉర్లువనపల్లి పంచాయతీ చేరిన ఘటనానపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఫిబ్రవరి నెలలో మాకు శివాచారి, నా పేరు శివాచారి.
మళ్ళీ చెప్పు.
మేము నలుగురు ఉన్నాము. మా పిల్లోళ్ళు ఇద్దరు ఉన్నారు. మేము భార్యాభర్తలు ఇద్దరు ఉన్నాము. మా phone number eight nine seven eight zero eight two zero four seven మా ఫోన్ నెంబరు. ఫిబ్రవరి నెలలో మా కార్డు తీసేసినారు, రేషన్ కార్డు. ఏమని విచారిస్తే ఎంఆర్ఓ ఆఫీసులో మీది కారు ఉంది అందుకు తీసేసినామన్నారు ఒకసారి. మళ్ళీ రెండోసారి పోయినప్పుడు మీరు ఊర్లో లేదు అని చెప్పినారు. మళ్ళీ మూడోసారి పోతే మీది కుప్పం అర్బన్లో పదకొండు ఎకరాలు యాడ్ అయిపోయింది మీ ఆధార్ నెంబర్కు, అందుకోసం ఆ కార్డు తీసేసినారు అని చెప్పినారు ఎంఆర్ఓ సారు. మళ్ళీ నేను కలెక్టర్కు అర్జీ ఇచ్చినాను. కలెక్టర్ వెంటనే స్పందించాలని ఎంఆర్ఓకి చెప్పినాడు. ఎంఆర్ఓ మా ఊరికి వచ్చి ఎంక్వైరీ చేసి కార్డు ఇవ్వచ్చును, భూమి ఉండేది రెండు ఎకరాల నలభై ఏడు సెంట్లు అని నిర్ధారించి పెద్దలంతా విచారించి సర్టిఫికెట్ ఇచ్చినాడు. ఈ సర్టిఫికెట్ని మీరు కలెక్టర్ ఆఫీస్లో ఎత్తుకోపోయండి, ఆడ కార్డు మంజూరు అవుతుందని ఎంఆర్ఓ సార్ చెప్పినాడు. చిత్తూరుకు వెళ్ళిపోయిన వెళ్ళి రెండు సార్లు ఇచ్చేసి వచ్చినాను. మూడోసారి మా ఊర్లో స్థానిక నాయకులను కూడా తోడుకోపోయి ఇచ్చేసి వచ్చినాను. ఏ యొక్క స్పందన లేదు. స్పందనలో పెట్టుకుంటే రిజెక్ట్ అయింది. మాకు ఏ ఏ యొక్క ఆధారము లేదు. కూలి చేసుకుని బతుకుతూ ఉండేది. నాకు ఉండేది డీకేటీ నెల రెండు ఎకరాల నలభై ఏడు సెంట్లు. వేరే ఏం నాకు ఆదాయము లేదు. ఏదో ఒక ఆవును పెట్టుకొని పాలు పిండి పోసుకొని కూలీ నాలి చేసుకొని బతుకుతూ ఉంటాము. దీనిపైన పై అధికారులు స్పందించి నా కార్డు ఇప్పించవలసిందిగా కోరుచున్నాను. పై అధికారులకు దీనిపైన స్పందించి వెంటనే నాకు రేషన్ కార్డు మంజూరు చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను.